స్కిన్ ఇన్ఫెక్షన్స్‌కి పైసా ఖర్చు లేకుండా ఒక మంచి చిట్కా అయితే చెప్తున్నాను చూడండి. ఎవరికైనా యూజ్ అవుతుంది. ఖర్చు లేదన్నాను కదా అని సరిగ్గా పనిచేయదనుకుంటారేమో, చాలా బాగా పనిచేస్తదండి. ఇంతకీ ఏంటో చెప్పేస్తాను చూడండి. ఈ ఆకుని kuppintaku లేదా Pippantaaku ఇంకా చాలా రకాల పేర్లతో అయితే పిలుస్తారండి. ఈ ఆకు వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి. మీకు వరుసగా వీడియోస్ పెడతాను, దీనివల్ల ఏంటేంటి యూజెస్ అనేది. ఫస్ట్ అయితే స్కిన్ ఇన్ఫెక్షన్‌కి చెప్తున్నాను చూడండి. ఇలా లేతగా ఉన్న ఆకులను అయితే కోసుకోవాలి. ఇంకొకటి రోడ్ సైడ్ ఉన్నవైతే అస్సలు కోసుకోకండి. కొంచెం మంచి ఏరియాస్‌లో ఉన్నవే తీసుకోవాలి. 30 ఆకులను అయితే నూరుతున్నామండి ఫేస్‌కి అప్లై చేయడానికి. ఫేస్ మీద పొక్కులు వచ్చేసి చాలా రోజుల నుంచి మెడిసిన్ వాడినా కూడా తగ్గలేదు. ఈ ఆకు ఒక్కసారి రాసేటప్పటికి చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఫేస్ అయితే చూపించట్లేదు, ఎందుకంటే నేనే ఫేస్ రివీల్ చేయలేదు. మిగతా వాళ్ళని చూపిస్తానంటే నువ్వు చూపించవు కానీ మాయ చూపిస్తావా అని అడుగుతున్నారు. ఫేస్ మీద పెద్దగా ఉండే పింపుల్స్‌ని కూడా తగ్గిస్తుందండి. చాలా మంచిగా పనిచేస్తుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ఇంకొకటి ఏంటంటే మీరు ఆకులు కోసుకునేటప్పుడు రోడ్ సైడ్ మాత్రం అస్సలు కోసుకోవద్దు. డస్ట్ ఉన్న ఏరియాస్‌లో కూడా కోసుకోవద్దు. వీడియోలో చూపించినట్టు నీట్‌గా ఉన్న ఆకులను కోసి తెచ్చుకుని మీరు ఏం వాష్ చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్ నూరుకోవడమే. వాటర్ కూడా ఏం యాడ్ చేయక్కర్లేదు. అదే మెత్తని పేస్ట్ లాగా అయిపోతుంది ఈ విధంగాను. ఈ పేస్ట్‌ని స్కిన్ ఇన్ఫెక్షన్ ఉన్న చోట కానీ, పింపుల్స్ ఉన్న చోట కానీ రాసుకుంటే మీకు ఫస్ట్ డే మాత్రం మండుతుందండి. తర్వాత మాడిపోతాయి వాటికవే. చాలా ఫాస్ట్‌గా రిజల్ట్ అయితే ఉంటుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ఎవరైనా వాడుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఖర్చు లేదు కదా అని తక్కువ అంచనా మాత్రం అస్సలు వేయకండి.